Hi friends, ఈరోజు అయితే మనం కర్నూలుకి దగ్గరలో ఉన్న పాలకొలను వాటర్ ఫాల్ దగ్గర అయితే ఉన్నాం. ఈ వీడియోలో మనం ఈ పాలకొలను వాటర్ ఫాల్ ఏ విధంగా ఉంటుందో ఎక్స్ప్లోర్ చేసుకుందాం. పదండి, లేట్ చేయకుండా కిందకి వెళ్ళి చూద్దాం.
కష్టపడి పైకి వచ్చిన తర్వాత
వాటర్ ఫాల్ మొత్తం చూపించేసి ఫ్రెండ్స్, కిందకి వెళ్లే ముందు ఈ పాలకొలను వాటర్ ఫాల్ ఎక్కడ ఉంది, ఈ వాటర్ ఫాల్స్కి మనం ఎలా వెళ్ళాలో తెలుసుకుందాం. ఈ వాటర్ ఫాల్ ఎక్కడ ఉందంటే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా నన్నూరు మండలం పాలకొలను విలేజ్లో అయితే ఈ వాటర్ ఫాల్ ఉంటుంది. మనం ఈ వాటర్ ఫాల్కి వెళ్ళడానికి కర్నూలు నుంచి అయితే ముప్పై కిలోమీటర్లు నంద్యాల రూట్కు వచ్చి కాలువబుగ్గ ఎంట్రింగ్లోనే మనకు ఈ పాలకొలను విలేజ్కి అయితే ఒక చిన్న దారి అయితే ఉంటుంది. అందులో మనం రెండు కిలోమీటర్లు వెళ్తే పాలకొలను విలేజ్కి అయితే చేరుకుంటాము. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు ఒక టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఆ టెంపుల్ వచ్చేసి శ్రీ కాలువబుగ్గ దేవస్థానం అండి. ఇక్కడికి రావడానికి మనం కర్నూలు నుంచి అయితే ముప్పై కిలోమీటర్లు, నంద్యాల నుంచి అయితే ముప్పై ఐదు కిలోమీటర్లు అయితే ఈ కాలువబుగ్గ దేవస్థానం అయితే ఉంటుంది. కాలువబుగ్గ దేవస్థానం ఎంట్రింగ్లోనే మనకు ఈ పాలకొలను విలేజ్కి అయితే ఈ చిన్న దారి అయితే ఉంటుంది. ఇందులో మనం రెండు కిలోమీటర్లు వెళ్తే పాలకొలను విలేజ్కి అయితే చేరుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వెళ్తున్న రూట్లోనే రెండు కిలోమీటర్లు వెళ్తే పాలకొలను విలేజ్కి అయితే చేరుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం పాలకొలను విలేజ్ లేకైతే ఎంట్రీ అవుతున్నామండి. ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ వెళ్తే మనం పాలకొలను వాటర్ ఫాల్ దగ్గరికి అయితే చేరుకోవచ్చు. ఇంతవరకు ఈ వాటర్ ఫాల్ గురించి ఎవరికీ తెలియదు, బట్ నేను చూద్దామని వెళ్ళా. అక్కడికి వెళ్ళి చూస్తే వాటర్ అయితే చాలా ఎక్కువగా వస్తున్నాయి. చూడటానికి, ఫొటోస్ దిగడానికి, అలానే ఫ్రెండ్స్తో వచ్చి ఎంజాయ్ చేయడానికి ఈ వాటర్ ఫాల్ కానీ ఈ చుట్టూ లొకేషన్స్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇప్పుడు మనం ఆల్మోస్ట్గా వాటర్ ఫాల్ దగ్గరకైతే చేరుకున్నట్లే అండి.
చూస్తున్నారు కదా, ఇక్కడ వరకు అయితే మన బైక్లో అయితే వచ్చాము. ఇక్కడ నుంచి మనం వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళాలంటే నడుస్తూ వెళ్ళాలండి. పదండి, దగ్గరికి అయితే వచ్చాం మనం. చూద్దాం ఏ విధంగా ఉంటుందో ఈ వాటర్ ఫాల్ వచ్చేసి.
కొందరు అక్కడ వాటర్ దగ్గరకు బైక్స్ అయితే వేసుకెళ్లారు. అలా వాటర్ దగ్గరకు వేసుకెళ్ళడం అంత సేఫ్ అయితే కాదన్నమాట.
ఈ వాటర్ ఫాల్ పేరు వచ్చేసి పాలకొలను వాటర్ ఫాల్ అండి. ఇది మన కర్నూలుకి అయితే దగ్గరలో అయితే ఉంటుంది, కాలువ బుగ్గ దగ్గర.
అక్కడ బైక్ పార్క్ చేసి మనం ఇలానే కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ కొన్ని మెట్లు అయితే వస్తాయి. ఆ మెట్ల ద్వారా మనం వాటర్ ఫాల్ దగ్గరికి అయితే చేరుకోవచ్చు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే మనకు వాటర్ దగ్గరకు వెళ్ళడానికి మెట్లు అయితే ఉన్నాయి. ఈ మెట్లు దిగుతూ మనం కిందకైతే వెళ్ళవచ్చు. ఇంకా
మనం ఇక్కడ నలభై నుంచి యాభై మెట్లు కిందకు దిగితే వాటర్ ఫాల్ దగ్గరకు అయితే చేరుకోవచ్చు. ఇక్కడ ఎలాంటి టూరిజం స్పాట్ అయితే కాదండి, ఇక్కడ ఏది దొరకదు మనకు. ఇది ఒక న్యాచురల్గా వచ్చే వాటర్ అండి. మనం ఇక్కడ ఇలా కిందకు వెళ్ళే ముందు ఇక్కడ మెట్ల పక్కనే ఒక ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుంది. అందులో మనకు ఆంజనేయ స్వామి అయితే దర్శనమిస్తాడు. మనం ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శించుకొని కిందకైతే వెళ్ళవచ్చు. జై శ్రీరామ్. ఇక్కడ మనం కొద్దిగా కిందకు దిగగానే వాటర్ ఫాల్ అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇది ఎలాంటి టూరిజం స్పాట్ అయితే కాదు. ఇది ఓన్లీ వర్షాలు ఎక్కువగా పడే రోజుల్లో మాత్రమే వాటర్ ఫ్లో అయితే ఉంటుంది. ఇలాంటి ప్లేసులకి చిన్నపిల్లలని కానీ వయసు ఎక్కువ ఉన్న వాళ్ళని కానీ అసలే తీసుకెళ్ళకండి. చూస్తున్నారు కదా, ఇలానే ముందుకు వెళ్తే వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు అనుకున్నా, కానీ అక్కడ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళడానికి అయితే ఎటువంటి దారి అయితే లేదు. మళ్ళీ ఇలానే కొద్దిగా వెనక్కి వెళ్ళి ఆంజనేయ స్వామి దగ్గర మెట్ల మార్గం పక్కనే ఈ దారి అయితే ఉంది. అందులో వెళ్తే మనం వాటర్ ఫాల్ దగ్గరికి అయితే చేరుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత డేంజరస్గా ఉందో. ఇలాంటి ప్లేస్లకి చిన్న పిల్లలనైతే అసలే తీసుకెళ్ళకండి. ఇక్కడ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళడానికి చాలా రిస్క్ అయితే ఉంటుంది. బట్ మీరు ఫ్రెండ్స్తో వస్తే కంపల్సరీగా ఎలాగైనా వెళ్ళి చూసి రావచ్చు. పదండి మనం ఇంకా కిందకి వెళ్ళి చూద్దాం.
చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం ఈ దారిలో అయితే వచ్చాము. ఈ దారిలో వచ్చాక మనకు ఈ వాటర్ ఫాల్ అయితే కనపడుతుంది.
ఇది ఎలాంటి కొండ చర్యల నుంచి వచ్చే వాటర్ కాదండి, ఇవి మొత్తము వర్షము నీరు. వర్షం పడిన రోజు మాత్రమే ఈ వాటర్ అయితే వస్తుంది. ఇక్కడ వెళ్ళే వాళ్ళు ఒకసారి కనుగొని వెళ్ళండి, అక్కడ వాటర్ ఫుల్గా వస్తుంటేనే వెళ్ళండి. కానీ ఇలా వర్షాలు పడే రోజుల్లో అయితే డైలీ ఇలా పారుతూనే ఉంటాయి ఈ వాటర్ ఫాల్స్ అయితే.
చూస్తున్నారు కదా వాటర్ ఫాల్ అయితే ఏ విధంగా ఉందో.
మీరు ఇక్కడికి రావాలనుకుంటే వర్షాలు పడే రోజుల్లో మాత్రమే రండి. చూస్తున్నారు కదా ఈ వాటర్ ఫాల్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇక్కడ ఫొటోస్ దిగడానికి కానీ ఫ్రెండ్స్తో వచ్చి ఎంజాయ్ చేయడానికి కానీ చాలా సూపర్గా ఉంటుంది ఈ వాటర్ ఫాల్ అయితే.
ఫ్రెండ్స్, నా నెక్స్ట్ వీడియోలో ఇంతవరకు ఎవరు చూయించని నల్లమల అడవుల్లో ఉన్న సీక్రెట్ వాటర్ ఫాల్ని అయితే మీకు చూపిస్తా. ఆ వాటర్ ఫాల్ వచ్చేసి బద్రీనాథ్ సినిమాలో కొండపై నుంచి కొండ మధ్యలో నుంచి వాటర్ ఏ విధంగా వస్తుంటాయో సేమ్ అదే విధంగా ఆ వాటర్ ఫాల్ అయితే వస్తాయి. మీరు ఆ వీడియో చూడాలనుకుంటే కంపల్సరీగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.